Hi friends, welcome to our channel. నేను మీ సింగరేణి బిడ్డ MYLA TELUGU VLOGS. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్టు నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. Please like, share, subscribe.
Friends, మనం భద్రాచలం బ్రిడ్జి పై నుంచి మనం వెళ్తున్నాం, టెంపుల్ వైపు వెళ్తున్నాం. గోదావరి నుంచి బ్రిడ్జి పైన మనం చూసినట్లయితే గోదావరి వ్యూ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వాహనదారులు వచ్చి బ్రిడ్జి పైన ఆగి సెల్ఫీలు దిగుతూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ పోలీసు వాళ్ళు చూసినట్లయితే ఎక్కువసేపు ఉండనివ్వరు, ఆగకూడదు కూడా. ఇక్కడ నుంచి గోదావరి వ్యూ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. 53 ఫీట్లు గోదావరి పొంగి పొర్లుతూ ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు. అక్కడ చివర భద్రాచలం టెంపుల్, రాములవారి టెంపుల్ మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని కొంచెం క్లోజప్ చేస్తాను చూడండి. అక్కడ చివరగా మనకు కనపడుతూ ఉంది. ఇక్కడ నుంచి ఈ విజువల్స్ అన్నీ తీసుకుంటుంటారు. మనం ఇక్కడ కరకట్ట మీద మనం వెళ్తూ ఉన్నాం. ఈ కరకట్ట ఇరువైపులు కూడా పచ్చని చెట్లతో చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా సెల్ఫీలు, ఫొటోస్ దిగుతూ ఉంటారు. చాలామంది కూడా ఇక్కడ ఖచ్చితంగా ఈ కరకట్ట మీద పై వాక్తో వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. మనం కరకట్ట కింది వైపు వచ్చినట్లయితే గోదావరి వ్యూ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ మొత్తం అంటే లాంచ్లు ఏర్పాటు చేస్తారు, బోట్లు, లాంచులు. దాంట్లో ఎవరైనా వెళ్ళే వాళ్ళు, ఎవరైనా టూరిస్టులు ఇంకేమైనా ఉంటే ఇక్కడ నుంచి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక్కడ లాంచ్ ఒకటి ఏర్పాటు చేశారు. దీంతోపాటు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకవేళ గోదావరి ఇంకా ఎక్కువగా వచ్చినప్పుడు ప్రమాదం జరగకుండా కాపాడడం కోసం ఏర్పాటు చేస్తారు. ఇగో ఈ చిన్న బోర్డును చూసినట్లయితే ఇది WCM అని ఒకటి ఉంటుంది. వాటర్కి సంబంధించిన మొత్తం వీళ్ళు క్యాలిక్యులేషన్ చేస్తూ ఉంటారు గోదావరిని ఎప్పటికప్పుడు. ఇది మీడియా వాళ్ళకు, అధికారులకు అందిస్తూ ఉంటారు. ఈ లాంచ్ పక్కన చిన్న బోట్ ఒకటి ఉంది. ఈ బోట్లోకి వాళ్ళు దిగుతూ ఉన్నారు. మనం చూసినట్లయితే వాళ్ళ దగ్గర కూడా మనం వెళ్ళి అసలు ఈ పరిస్థితి ఎలా ఉంటుంది ఏందనేది వాళ్ళ అనుభూతిని మనం తెలుసుకుందాం రండి.
ఇక్కడ భద్రాచలం ప్రాంతమేనా మీదంతా కూడా?
భద్రాచలం ప్రాంతం.
ఇట్లా ఎన్నిసార్లు చూసి ఉంటారు మీరు చిన్నప్పటి నుంచి?
ఎప్పుడు ఎక్కువ ఎక్కువ వచ్చినప్పుడల్లా వస్తూ ఉంటాం చూడటానికి.
వస్తూ ఉంటారు. ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
ఫీలింగ్ అంటే మేము రెగ్యులర్గా చూస్తాం కాబట్టి పర్లేదు.
ఇట్లే ఉంటే బాగుంటుంది అనిపిస్తుందా ఎప్పటికీ?
ఎప్పటికీ ఇలానే ఉంటే ప్రమాదమేగా అందరికీ, సంవత్సరానికి వస్తే అట్లా.
అంతే. మరి రేపు ముంపు ప్రాంతం అంటే ఇప్పుడు పోలవరం స్టార్ట్ అయితే ఇదే కదా పరిస్థితి
మేబీ ఇక్కడ వాటర్ లెవెల్ని మెయింటైన్ చేసుకుంటూ అక్కడ గేట్స్ ఆపరేట్ చేస్తారని ఇన్ఫర్మేషన్ ఉంది.
చేస్తారనేది ఉన్నది. ఓకే
అది క్లారిటీ లేదు ఇంకా.
ఓకే, కానీ చాలా బాగుంది వ్యూస్. నేను కూడా మీతో పాటు ఎంజాయ్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, నేను ఈ పడవలో ఉండి ఇక్కడ నుంచి నేను మీకు గోదావరి విజువల్స్ చూపిస్తున్నాను. ఎంత బీభత్సంగా అసలు ఫ్లోటింగ్ ఏ విధంగా ఉందో మనం చూడొచ్చు. చాలా భయంకరం ఇది. ఎవ్వరు కూడా కాలు పెట్టి ఇట్లా అనడానికి కూడా ప్రయత్నం చేయడానికి అయితే చేయకూడదు. చాలా ప్రమాదం ఇది. చూడడానికి చాలా బాగుంటుంది కానీ కాలు పెడితే మాత్రం ప్రమాదం పొంచి ఉన్నట్లే. చూడండి, ఇక్కడ నుంచి మనకు అక్కడ బ్రిడ్జి కనబడుతుంది.
ఇక్కడ వాటర్ చూడండి, సుడులు సుడులు తిరుక్కుంటూ పోతుంది. ఈ సుడులలో ఎప్పుడైతే ఎవరైనా ప్రమాదవశాత్తు పడితే అది వెంటనే లోపలికి మునిగిపోతారు, అక్కడ ప్రమాదం జరుగుతుంది. అందుకోసమే ఈ గోదావరి దగ్గరికి చాలా వరకు ఎవరిని కూడా రానియరు. దూరం నుంచి చూడనిస్తారు కానీ దానిని పరిసరాల ప్రాంతాలకు రానియకుండా భారీ బందోబస్తు చేస్తూ ఉంటుంది ప్రభుత్వం. మనం ఇక్కడ చూడొచ్చు. కరకట్ట కింది భాగంకి మనం వచ్చాము. ఇక్కడ రాములవారి గుడి మెట్ల దగ్గరకు మెట్లు తాకింది గోదావరి అని చెప్పేసి మనం అనుకుంటా ఉంటే, అందరూ అంటా ఉంటే మనం వింటుంటాం. కానీ ఈరోజు నేను ప్రత్యక్షంగా నా కళ్ళతో నేను చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లూ రేకులతో ఏదైతుందో స్నానాలు చేసేటువంటి గదులు అవి కూడా మొత్తం మునిగిపోయినాయి, మనం చూడొచ్చు. ఇక్కడ గోదావరి అక్కడ కరెంటు పోల్స్ చూసారా, ఎంత పైకి గోదావరి ఎంత పైకి వచ్చిందో, పోల్స్ గింత గింత కనిపిస్తున్నాయి మనకు, అవి మొత్తం మునిగిపోయినాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఆ తీగలు మొత్తం కూడా నీళ్లకు ఇట్లా ఆనే పరిస్థితిలో ఇట్లా ఉంటున్నాయి. చూడండి, పోల్స్ ఎంత కనిపిస్తున్నాయో, చిన్నగా కనిపిస్తున్నాయి మనకి. రాములవారి గుడి మెట్లను గోదావరి తాకడం అంటే ఇగో ఇక్కడే మనం చూడొచ్చు. ఆ మెట్లకు వచ్చి ఇక్కడ వరకు ఇంకా 3 ఫీట్లు పెరిగితే ఇంకా చాలా ప్రమాదం, చాలా గ్రామాలు మునిగిపోతాయి ఇక్కడ. ఇప్పటికే గోదావరి 52-53 ఫీట్ల హైట్కి వచ్చి పోతుంది. చాలా లాంచీలు, బోట్స్ ఏర్పాటు చేసి సిద్ధంగా ఉంచారు. ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ పక్కనే ఉన్న ఈ చిన్న పడవను మనం చూడొచ్చు. ఇవి కూడా అన్నీ ఉంచారు వాళ్ళ కోసం. అంటే ఎవరికి ఇబ్బందులు జరిగినా వెంటనే ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి వాళ్ళు కాపాడడం జరుగుతూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ కరకట్ట కింది ప్రాంతం అంతా చూడండి. భక్తులతో నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతం అంతా కూడా నిర్మానుష్యంగా అయిపోయింది. యుద్ధం జరిగే ప్రాంతాల్లో ఎలా ఉంటుందో ఇక్కడ ఆ విధంగా ఆ ఫీల్ కనిపిస్తుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు చూడండి, మెట్లు పై వరకు వచ్చి గోదావరి తీవ్ర స్థాయిలో ప్రవహిస్తూ ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరం కనుకనే మరి పోలీసు చాలా భారీ బందోబస్తు తోటి ఎవరిని కూడా లోపల రానియకుండా కరకట్ట పైనే చివరికి ఉండి గోదావరిని చూసే విధంగా వాళ్ళని అక్కడే ఆఫ్ చేశారు. ఇక చూడండి మెట్లకి ఎలా నీళ్ళు ఎలా వెళ్తున్నాయో. ఫ్రెండ్స్, ఈ మెట్ల దగ్గర నేను కూర్చొని ఆ వాటర్ని మీకు చూపిస్తున్నాను. లోపల అడుగు పెట్టాలంటే చాలా భయంకరంగా ఉంది, భయం వేస్తుంది మనకి ఇక్కడ. కానీ మీకు చూపించడం కోసం నేను అట్లా కూర్చొని జస్ట్ అలా మీకు చూపిస్తున్నాను. కానీ మీరు మాత్రం ఈ సాహసం చేయొద్దు, ఎందుకంటే ప్రమాదం ప్రమాదమే కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మనకు అవసరం.
చూడండి, ప్రాంతం అంతా కూడా శుభ్రంగా ఉండడం కోసం మొత్తం బ్లీచింగ్ చల్లారు, బ్లీచింగ్ చల్లుకున్నారు మొత్తం. ఎప్పటికప్పుడు నీట్గా ఉంచిండ్రు.
మొత్తం చేరిన నీళ్ళు ఈ కళ్యాణకట్ట మొత్తం మునిగింది. ఒక స్టేర్ మాత్రమే ఉంది. చూడండి లోపలికి ఎట్లా వచ్చాయి నీళ్ళు. ఇవన్నీ ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. మరి ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల నేను మీకు వ్లాగ్స్ నేను సెండ్ చేయలేకపోయాను. కనుక మరి మీకు ఇప్పుడు రెగ్యులర్గా మీకు నేను ఈ వ్లాగ్స్ అన్నీ నేను పెడతా ఉంటాను. హిస్టారికల్కి సంబంధించిన హ్యూమన్ యాంగిల్స్, తర్వాత ఇట్లాంటి జరిగినప్పుడు కూడా నేను ఇలాంటివి జరిగినప్పుడు కూడా నేను మీకు ఇలాంటివి పెడతా ఉంటాను. చూడండి నీళ్ళు ఎలా వచ్చాయి. కళ్యాణకట్ట వైపు మనం వచ్చాము. ఈ కళ్యాణకట్టలో మొత్తం నీళ్లు ఈ విధంగా చేరాయి. ఇక్కడ ఎటువంటి వాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రమాదాలు జరగకుండా మరి భక్తులను ఎవరిని కూడా ఇక్కడికి రానివ్వట్లేదు. ఇవన్నీ మనం చూడొచ్చు. అంత నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంగా మారిపోయింది ఈ ప్రాంతం అంతా కూడా. చూడండి గోదావరి ఏ విధంగా ఉందో.
ఆహా, రెండు కళ్ళు సరిపోవట్లేవు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత, ఇవి సంవత్సరంలో ఒకసారి రెండోసారి రెండు సార్లు మాత్రమే మనం ఇలాంటి ఘట్టాలను మనం చూస్తాం. ఎందుకంటే గోదావరి పొంగడం అంటే మామూలు విషయం కాదు. పూర్తి స్థాయిలో తుఫాన్లు భారీ ఎత్తున మరి వచ్చి వర్షాలు బాగా పడ్డప్పుడు మాత్రమే ఇలా మరి గోదావరి పొంగుతుంది. పొంగినప్పుడు మాత్రం ఇది మహా అద్భుతమైనటువంటి దృశ్యం, ఇది మనం చూడొచ్చు. మనం ఎందుకంటే సామాన్యుల్ని ఎవరిని ఇక్కడికి రానివ్వరు, దూరం నుంచి కూడా మనం చూడొచ్చు, ఆ అవకాశం మనకు ఉంటుంది. కనుక ఈ గోదావరి దగ్గరకు వచ్చి దాంట్లో కాళ్ళు పెట్టడం కానీ ఈత కొట్టే ప్రయత్నం కానీ చేయొద్దు. ఎంత ఈత వచ్చినటువంటి వాళ్ళైనా సరే, గజ ఈతగాళ్ళైనా సరే ఇగో ఈ ఫ్లోటింగ్లో కొట్టుకొని పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా కేర్గా ఉండాలి ప్రజలు. ఫ్రెండ్స్, నిజంగా చాలా అదృష్టం చేసుకున్నా నేను. ఎందుకంటే గోదావరి పొంగడం అంటే ఇది ఆషామాషి కాదు. చాలా వర్షాలు బీభత్సమైన వారం రోజుల నుంచి కురుస్తుండడంతో మరి గోదావరి ఈ స్థాయిలో ప్రవహిస్తూ ఉంది. మనం చూడొచ్చు ఈ గోదావరిని. భక్తులు ఎవరూ లేకుండా మొత్తం నిర్మానుష్యమైనటువంటి పరిస్థితి. చిన్న చిన్న స్టాల్స్, వీళ్ళందరూ కూడా వారం రోజులుగా ఉపాధి కోల్పోయారనే చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే గోదావరి పొంగడం వల్ల వీళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి మరి పక్కకు పంపించడం జరిగింది. వీళ్ళంతా కూడా ఎవరు కూడా ఇక్కడ వ్యాపారం చేసే పరిస్థితి లేదు, భక్తులు వచ్చే పరిస్థితి లేదు. కరకట్ట మీద మనం వెళ్తున్నాం. ఈ కరకట్ట మీద చూడొచ్చు. ఇగో ఇక్కడ భద్రాచలం టౌన్ పోలీసులు హెచ్చరిక బోర్డులు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా గోదావరిని వద్దకు రాకుండా ఉండాలి.
స్లూయిస్ గేట్లు ఇవి. భద్రాచలం పట్టణంలోకి వాటర్ పోటెత్తకుండా ఉండడం కోసము ఈ గేట్లు ఏర్పాటు చేశారు. లోపలికి పట్టణం లోపలికి వాటర్ పోకుండా ఉండడానికి ఈ గేట్లు ఏర్పాటు చేశారు. కొంత అప్పటికి వాటర్ లీక్ అవుతూ ఉంటుంది కనుక ఇక్కడ నుంచి మోటార్ల ద్వారా ఇగో ఈ నీళ్లు ఈ విధంగా మరి వాటర్ని బయటికి పంపిస్తూ ఉంటారు. ఇవి చూడొచ్చు మనం. ఇగో ఇక్కడ ఈ పైపుల ద్వారాగా నిత్యం మోటార్లు నడుస్తూనే ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6, మొత్తం 6 మోటార్లు ఏర్పాటు చేశారు నీళ్లను లిఫ్ట్ చేయడానికి. అంటే లోపల పట్టణవాసులకు ఎవరికి ఇబ్బంది లేకుండా మునగకుండా ఉండడం కోసం. ఇక్కడ చూడండి, ఈ పడవలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎమర్జెన్సీ కోసం మరి ఎవరికైనా ఆపద ఎదురవుతే మరి వాళ్ళని కాపాడడానికి ఇవన్నీ మరి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఉంచింది.